Hi guys, welcome to Exam Tricks YouTube channel. ఈరోజు మనం ట్వెల్త్ జనవరి కరెంట్ అఫైర్స్ నేర్చుకుందాం. దానికన్నా ముందు ఇంపార్టెంట్ డేస్ ఇప్పుడు దాకా జనవరిలో ఇప్పుడు దాకా ఇంపార్టెంట్ డేస్ నేర్చుకుందాం. యాక్చువల్లీ ఫస్ట్ జా జనవరి ఫస్ట్ ఏంటి, డిఆర్డిఓ డే. డిఆర్డిఓ డేగా జరుపుకుంటాం. ఎందుకంటే మనకి ఫస్ట్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో డిఆర్డిఓని స్థాపించారనమాట, ఎస్టాబ్లిష్ చేశారు. ఎస్టాబ్లిష్డ్ ఎప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో జనవరి ఫస్ట్న. సో అందుకని ఈ రోజున మనం డిఆర్డిఓగా డిఆర్డిఓ డేగా జరుపుకుంటాం. జనవరి ఫోర్త్ ఏంటండి, మనకి బ్రెయిలీ డే, బ్రెయిలీ డేగా జరుపుకుంటాం. బ్లే బ్రెయిలీ డే బ్రెయిలీ డే అంటే ఏంటి, మన కళ్ళకు కనిపించుకో కళ్ళకు కనిపించలేని వాళ్ళకి బ్రెయిలీ లిపి అనే లిపిని చేశాడనమాట. ఈయన బ్రెయిలీ లిపిని ఈయన కనిపెట్టాడు, ఇన్వైట్ చేశాడు. అందుకు ఈయన పేరు మీద బ్రెయిలీ డే మనం జనవరి ఫోర్త్న జరుపుకుంటాం అనమాట. ఇది బ్రెయిలీ బర్త్ యానివర్సరీ అనమాట. ఇది ఈయన January fourth. So January fourth Braille day. January Jan ninth ఏంటండి, ఎన్ఆర్ఐ డే అంటాం, ప్రవాసీ భారత్ దివాస్, ఎన్ఆర్ఐ డే. ఎన్ఆర్ఐ డేగా జరుపుకుంటాం. ఎందుకంటే నైన్టీన్ ఫిఫ్టీన్లో ఫిఫ్టీన్ జాన్ నైన్త్న మనకి సౌత్ ఆఫ్రికా నుంచి ఇండియాకు వచ్చాడనమాట. ఎవరు, గా గాంధీజీ గారు. ఇండియా నుంచి సౌత్ ఆఫ్రికా వెళ్ళి సౌత్ ఆఫ్రికా నుంచి ఇండియాకి వచ్చాడనమాట ఈయన గాంధీజీ గారు. So nineteen fifth ninth January ninth తిరిగి వచ్చినందుకు మనం జనవరి నైన్త్న ఎన్ఆర్ఐ డేగా జరుపుకుంటాం అనమాట. జనవరి నైన్త్ ఏంటండి, world Hindi Divas, Hindi day, Hindi Divas Hindi Divas హిందీలో, హిందీ డే అనేది ఇంగ్లీష్లో అనమాట. వరల్డ్ హిందీ డేగా జరుపుకుంటాం జనవరి టెన్త్న. ఎందుకంటే మనకి హిందీని వరల్డ్ వైడ్గా ఒక రికగ్నైజేషన్ కోసమని ఈరోజు వరల్డ్ హిందీ డేగా జరుపుకుంటాం. ఏంటి జనవరి నైన్ టెన్త్న. జాన్ ట్వెల్త్ ఏంటండి, world national youth day. National youth day ఏంటి జనవరి ట్వెల్త్న. ఎందుకంటే మనకి birth anniversary of anniversary Shri of Vivekananda అనమాట. వివేకానంద వివేకానంద గారు బర్త్ యానివర్సరీకి గుర్తు జ్ఞాపకార్థంగా మనం నేషనల్ యూత్ డేగా జరుపుకుంటాం. మన ప్రతి వివేకానంద గురించి మనకు ప్రతిదీ ఇంపార్టెంట్ అండి. ఆయన గురించి చాలాసార్లు చాలా ఎగ్జామ్లో చా చాలా అడిగాడు. సో ఆయన గురించి కొన్ని మనం నేర్చుకుందాం. ఎగ్జామ్లో ఏ అడుగుతున్నాడని. స్వామి వివేకానందయ్య actually real name real name ఏంటండి ఆయనకి నరేంద్రనాథ్ దత్. నరేంద్రనాథ్ దత్ ఆయన రియల్ నేమ్. ఆయనకి ఎప్పుడై జనవరి జనవరి ట్వెల్త్న ఆయన జన్మించారనమాట. సో ఆయన అందుకు మనం నేషనల్ యూత్ డేగా జనవరి ట్వెల్త్ అని జరుపుకుంటాం. ఇప్పుడు ఎయిటీన్ సిక్స్టీ త్రీలో ఎక్కడ కోల్కతాలో జన్మించారనమాట. ఈ ప్లేసెస్ అన్నీ గుర్తుపెట్టుకోండి. నరేంద్ర దత్ రియల్ నేమ్, ఆయన యొక్క real name and birth anniversary twelfth January twelfth, అందుకని మనం నేషనల్ యూత్ డేగా జరుపుకుంటాం. యాక్చువల్లీ ఈయన ఎవరు శిష్యుడు అంటే రామకృష్ణ పరమహంస యొక్క శిష్యుడు అనమాట. ఈయన ఎలా అడుగుతాడంటే రామకృష్ణ పరమహంస వివేకానంద ఎవరి యొక్క శిష్యుడు అని అడుగుతాడు అనమాట. రామకృష్ణ పరమహంస రామకృష్ణ పరమహంస యొక్క శిష్యుడు అనమాట. యాక్చువల్లీ మన రామకృష్ణ పరమహంస కాదు, మన వివేకానంద బెల్లారి మత్ అనే దాన్ని స్థాపించాడు అనమాట.
సో బెల్లారి మత్ అనేది స్థాపించాడు. అక్కడ ఉంది వెస్ట్ బెంగాల్, వెస్ట్ బెంగాల్లో ఉంది. అది హుగ్లీ రివర్ ఒడ్డున ఉందన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎలా అంటే బళ్ళారి మత్ ఎవరు స్థాపించారు అని అడుగుతారు అనమాట. అప్పుడు మనం ఆన్సర్ పెట్టడానికి రెడీగా ఉండాలి. అది వెస్ట్ బెంగాల్లో హుగ్లీ రివర్ ఒడ్డున ఉంది. Swami Vivekananda also establish Ramakrishna Mission. ఇప్పుడు రామకృష్ణ మిషన్ ఎవరు స్థాపించారు అని అడుగుతారు అనమాట. సో వివేకానంద వివేకానంద గారు రామకృష్ణ మిషన్ స్థాపించారు. ఎందుకంటే రామకృష్ణ పరమహంస అనే ఆయన యొక్క శిష్యుడే ఈయన. సో రామకృష్ణ మిషన్ ఆయన స్థాపించాడు. అది రామకృష్ణ ఇదేంటి యాక్చువల్లీ ఈయన వివేకానంద యొక్క బుక్కులు రాజయోగ, కర్మయోగ, జనన యోగ అండ్ భక్తి యోగ. చూడండి ఆయన ఆయన ఏంటి ప్రతిదానికి యోగా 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 అనే వాడు యూజ్ చేస్తున్నాడు అనమాట. సో ఈ యోగా అనే వాడు గుర్తుపెట్టుకుంది ఈజీగా బుక్స్ అనేవి ఆయన బుక్స్ అనేవి ఈజీగా గుర్తుంటాయి. ఓకే అండి. నేషనల్ యూత్ ఫెస్టివల్ ఎవరు ప్రధానమంత్రి మోడీ నాసిక్ మహారాష్ట్రలో ఇనాగ్రేట్ చేశారనమాట. ఈ ప్లేస్ కూడా గుర్తుపెట్టుకుని ఎలా అడుగుతాడంటే ట్వంటీ సెవెంత్ ఇది ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి ట్వెల్త్న ప్రధానమంత్రి మోడీ గారు నేషనల్ యూత్ డే ఎక్కడ ఇనాగ్రేట్ చేశారు, ఎక్కడ ప్రారంభించారు అని అడుగుతాడు అనమాట. సో మీరు నాసిక్ మహారాష్ట్ర గుర్తుపెట్టుకోండి. ఇంకా థీమ్ అనేది ఇంకా రాలేదండి అఫీషియల్గా, వచ్చినా మీకు రేపు చెప్తాను. ఇప్పుడు మార్నింగ్కి ఇంకా రాలేదు, రేపు చెప్తాను దీని గురించి. థీమ్ అనేది థీమ్ కూడా ఇంపార్టెంటే. సో ఇదండి రామకృష్ణ పరమహంస రామ్ ఇది వివేకానంద గురించి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే మనం రీసెంట్గా మాట్లాడుకున్నాం ఏంటి ఇండియాలోనే లాంగెస్ట్ సీ బ్రిడ్జ్ ఏంటంటే మనకి ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ అని మనం డిస్కస్ చేసుకున్నాం ప్రీవియస్ కరెంట్ అఫైర్స్లో. దానికి ఏంటి దాన్ని also known as Atal Atal Setu అంటారు అనమాట. దీన్నే అటల్ సేతు అంటారు, అటల్ సేతు అంటారు అనమాట. సో అది జనవరి ట్వెల్త్న మనం ప్రధానమంత్రి మోడీ గారు ఇనాగ్రేట్ చేస్తున్నారనమాట. ఇక్కడ క్వశ్చన్ మెయిన్ ఏంటంటే ఎలా అంటాడంటే P M Modi inaugurated Atal Atal Setu longest sea bridge. ఇది ఒక మెయిన్ పాయింట్. దాని లెంత్ ఎంత అండి? Twenty one point eight kilometres దీని యొక్క లెంత్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి దాని లెంత్. దాన్ని దాన్నే ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ లింక్నే ఏమంటారు? అటల్ సేతు అని అంటారు. ఇది ఇలా ఉంటుందండి ఇదే. అది ఇంకో క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే ఇది ఈ బ్రిడ్జ్ అనేది ఏ వాటిని కలుపుతుంది? ఎవరు? ముంబై అండ్ నవసేన, ఈ రెండింటిని కలుపుతుందండి. ముంబై టు నవసేన. ఇది ఎలా ఎలా క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే ఈ longest sea bridge Atal Setu నిర్మించారు కదా, అది ఏ సిటీస్ని కలుపుతుంది అని అడుగుతాడు అనమాట. ముంబై నవసే నవసేవ అది ఏ డిస్ట్రిక్ట్, ముంబై అనేది సేవ అలా అడుగుతాడు. ఆ బ్రిడ్జ్ ఒకసారి ఈ దేని దేని కలుపుతాడని కూడా అడిగే ఛాన్స్ ఉంది. సో మీరు ఇలా గుర్తుపెట్టుకోవడం బెటర్. అంటే longest sea bridge Atal Setu అది ముంబై ముంబైలో ఉంది అని గుర్తుపెట్టుకోవడం వేరు. అది ఎంత అటల్ సేతు అని అంటారు, దాని లెంత్ ఎంత, అది ఏ వాటిని కలుపుతుంది, ఇలా మీరు గుర్తుపెట్టుకుంటే వాడు ఎగ్జామినరు ఎలా బిట్ అడిగినా సరే మీరు ఆన్సర్ చేయడానికి రెడీగా ఉంటారన్నమాట. ఈజీగా కన్ఫ్యూజ్ అవ్వకుండా చేసేస్తారు. యాక్చువల్లీ స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు two thousand twenty three awards వచ్చాయండి. అందులో మనకి Indore, Surat emerged as the cleanest cities. ఈ ఫస్ట్ అనమాట, ఫస్ట్ సిటీ ఫస్ట్గా వీటికి ర్యాంక్ వచ్చినాయి అనమాట. ఎవరు అండి మనం President Draupadi Murmu identified Indore and Surat as Surat. ఇది ఫస్ట్ అనుకోవచ్చు, ఇది సెకండ్ అనుకోవచ్చు, నావీ ముంబై అనేది థర్డ్ అనుకోవచ్చు. ఎలా అడుగుతాడంటే in India twenty twenty three Swachh Survekshan అవార్డ్స్లో top three cities అని అడుగుతాడు అనమాట. సో మీరు ఇండోరు, సూరత్, నావీ ముంబై ఈ మూడు గుర్తుపెట్టుకోండి. ఇదేంటి, ఇవి ఎలా అంటే వన్ లాక్ అక్కడ ఆ సిటీలో, ఒక సిటీలో లక్ష మంది కన్నా అబోవ్ నివసించే సిటీస్లో అన్నిటిలో సర్వే చేస్తే ఈ మూడు సిటీలు టాప్ త్రీలో ఉన్నాయన్నమాట. టాప్ త్రీలో ఉన్నాయి. ఇంకో ఇంకో చూడండి, మనకి మన మన ఏపీ నుంచి విశాఖపట్నం ఫోర్త్, విజయవాడ సిక్స్త్. మన ఏపీబీఎస్సీ రాస్తే ఈ ఈ సిటీస్ కూడా గుర్తుపెట్టుకోండి ఏపీబీఎస్సీ వాళ్ళు. విశాఖపట్నం ఫోర్త్, విజయవాడ సిక్స్త్. మనకి ఇండోరు, సూరత్, నావీ ముంబై. ఇండోర్ మనకి ఎన్నోదండి ఇప్పుడు సెవెంత్ సెవెంత్ టైం అనమాట క్లీనెస్ట్ సిటీగా పేరు పొందడం ఇది సెవెంత్ టైం. సో ఇది అంత మెయింటైన్ చేస్తుంది అంటే అంతగా దీని యొక్క పేరుని అలాగా మెయింటైన్ చేస్తుంది అనమాట ఎవ్రీ ఇయర్. వన్ ల్యాక్ దాటిన వాళ్ళు ఇది వన్ ల్యాక్ దాటిన సిటీస్ ఇవి. వన్ ల్యాక్ కంటే తక్కువ ఉన్న దాంట్లో క్లీనెస్ట్ సిటీలు ఇది. సస్వాద్ సస్వాద్ ఫస్ట్ అనమాట, మహారాష్ట్ర మహారాష్ట్రలో ఉంది. పటానా గుజరాత్లో ఉంది. లోనావాలా మహారాష్ట్రలో ఉంది. ఇవన్నీ లక్ష బిలో బిలో వన్ ల్యాక్, లక్ష కన్నా తక్కువ ఉన్న వాళ్ళు అన్నమాట. ఏంటి సస్వాద, పట్నా, లోనావాలా. ఇది లోనావాలా అంటే ఇది ఒక బాగా టూరిస్ట్ ప్లేస్ అండి, మహారాష్ట్ర మహారాష్ట్రలో ఉంటుంది. టూరిజం టూరిజం ప్లేస్ అనమాట. మంచిగా వాటర్ ఫాల్స్ మంచిగా ఉంటూ ఉంటుంది అనమాట. ఇది one lakh below Saswad, Patna, Lonavala. One lakh below అయితే ఇండోర్, సూరత్, ముంబై. ఇప్పుడు యాక్చువల్గా ఇండోర్ అంటే క్లీనెస్ట్ సిటీ ఇండోరు, అలాగే ప్రతి ఎవరికన్నా తెలుసండి. మామూలుగా కరెంటు ఫస్ట్ ఫస్ట్ వచ్చి మామూలుగా చదివేసిన వాళ్ళు కూడా ఆడు ఎగ్జామినర్ ఎలా చేస్తాడంటే కన్ఫ్యూజ్, ఒక పైన ఒక సిటీనే చూసాడా లేకపోతే లోపల డెప్త్ చదివాడా అని వాడు అడుగుతాడు. ఎలా ఫస్ట్ టాప్ త్రీ సిటీస్ ఏంటని అడుగుతాడు. ఇండోరు ఎన్నోసారి ఇప్పుడు వచ్చిందని అడుగుతాడు, ఎన్నోసారి దీనికి ఈ అవార్డు వచ్చిందని అడిగితే seventh time. Below one lakh అయితే ఇవి. సస్వాద ఏ రాష్ట్రంలో ఉంది అని అడుగుతాడు, మహారాష్ట్ర. పతానా ఏ రాష్ట్రంలో ఉంది, గుజరాత్. లోనావాలా ఎక్కడ ఉంది, మహారాష్ట్రలో ఉంది. రండి ఇప్పుడు ఇప్పుడు స్టేట్స్కి వస్తే cleanest cleanliness awards for the states were granted Maharashtra first అండి. స్టేట్స్లో విషయంలోకి వస్తే మహారాష్ట్ర ఫస్ట్. ఇప్పుడు యాక్చువల్గా మనం ఇక్కడ క్లీనెస్ట్ సిటీ ఇండోర్ ఉంది కదా, ఇండోర్ ఉంది కదా, సో మధ్యప్రదేశ్ ఏమనుకుంటాం, బట్ మధ్యప్రదేశ్ కాదు, మహారాష్ట్ర. స్టేట్ విషయంలోకి వస్తే cleanest state, whole state క్లీన్గా మెయింటైన్ చేసేది ఇది మహారాష్ట్ర ఫస్ట్, సెకండ్ మధ్యప్రదేశ్, మూడోది ఛత్తీస్గఢ్. ఛత్తీస్గఢ్ ఇదిగో ఛత్తీస్గఢ్. సో ఇది నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే Senthil Pandian C to be next ambassador to world World Trade Organization. Senthil T Pandian ఈయన వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్కి నెక్స్ట్ అంబాసిడర్ అవుతున్నాడు అనమాట. వరల్డ్ ట్రేడ్ ఎక్కడ ఉంది? మన జెనీవా స్విట్జర్లాండ్లో ఉంది, స్విట్జర్లాండ్లో ఉంది. ఇక్కడే కానీ World Health Organization, High Commissioner of అదే అదే రోహింగీస్ వెళ్తారు కదా, అది అక్కడ ఇవన్నీ వరల్డ్ ట్రేడ్. మీకు అన్నీ ఒకరోజు మొత్తం యుఎన్ఓ యొక్క హెడ్ క్వార్టర్స్, దాని యొక్క ప్రత్యేకత మొత్తం ఒకరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. దాని యొక్క ఇంపార్టెంట్, ఎందుకంటే హెడ్ క్వార్టర్స్ అడుగుతాడు, అవి వాటి యొక్క ప్రాముఖ్యత, ఇది ఎప్పుడు స్థాపించాడు, యాక్చువల్లీ జెనీ దీన్ని world World Trade Organization nineteen ninety ఫైవ్లో స్థాపించారండి. ఇది రెండు మూడు సార్లు అడిగాడు ఎగ్జామ్లో. World Trade Organization established in established in in which year అలా అని అడిగాడు, నైన్టీన్ నైంటీ ఫైవ్. డేట్తో అవసరం లేదు కానీ ఇయర్ గుర్తుకు పెట్టుకోండి. అదే మీకు ఒక రోజు తీసుకొని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటి ఏంటని. మొత్తం ఇప్పుడు ప్రెజెంట్ మెంబర్ కంట్రీస్ ఎన్ని ఉన్నాయండి? వన్ సిక్స్టీ ఫోర్ ఉన్నాయి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్లో. ప్రెజెంట్ ఎవడో హెడ్ నగోజీ ఒకోంజో ఐవేలా, నవేజీ ఒకోంజో ఐవేలా. అవసరం లేదండి వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ హెడ్ పేరు గుర్తుపెట్టుకోవడం అవసరం లేదు, బట్ జస్ట్ చదవండి చదవండి జస్ట్ ఆటోమేటిక్గా ఎగ్జామ్లో మీరు ఆప్షన్ చూస్తే ఐడెంటిఫై చేసేస్తారు. నగోజీ ఒకోంజో ఐవేలా జస్ట్ చదవండి చాలు. ఒకవేళ ఎగ్జామ్లో పడితే మీరు చూసి వెంటనే ఐడెంటిఫై చేసేస్తారు. మనకి Senthil Pandian next India's next ambassador to World Trade Organization. ఇది ఎప్పుడండి? నైన్టీన్ నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఏర్పాటు ఎస్టాబ్లిష్ చేశారు, ఎస్టాబ్లిష్డ్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే ఉస్తాద్ రషీద్ ఖాన్. యాక్చువల్లీ ఈయన ఈ ఒబిచువరీస్ అంటే ఒబిచువరీస్ ఉంటాయి కదా, అదే చనిపోయిన వాళ్ళది అది. ఈయన చిన్న కొంతమంది ఇంపార్టెంట్ అండి, అడుగుతాడు ఎగ్జామ్లో, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్లో అడుగుతున్నాడు, ఎక్కువ ఏం కాదు కానీ తక్కువ అడుగుతున్నాడు. సో తక్కువ తక్కువగా అడుగుతున్నాడు, బట్ మనం ఒక వన్ పర్సెంటేజ్ కూడా వదులుకోకూడదు కదా, సో అందుకు తీసుకొచ్చాను. ఎందుకంటే ఈయన మరి ప్రత్యేకంగా ఎందుకు తీసుకొచ్చానంటే ఈయనకి పద్మశ్రీ అవార్డు వచ్చింది, పద్మ పద్మ అవార్డు వచ్చింది. యాక్చువల్లీ వీడు ఇష్టం వచ్చిన ఎవరు చనిపోతే వాళ్ళ పేర్లు అడిగాడండి ఆ ఒబిచువరీ ఒబిచువరీ ఎగ్జామ్లో. ఏంటంటే వాడు మంచిగా అవార్డ్స్ సాధించారు అనుకోండి, అవార్డ్స్ పద్మభూషణం, పద్మశ్రీ, పద్మవిభూషణం ఇటువంటి అవార్డ్స్ మంచి మంచి అవార్డ్స్ సాధించ ఉంటాయి కదా, వాళ్ళకి వచ్చి ఉంటాయి కదా, అటువంటి వాళ్ళనే ఎగ్జామ్లో ఈయన ఇలా చనిపోయారు, ఆయన ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు, ఆయన ఏ కేటగిరీకి సంబంధించిన వారు, కేటగిరీ అంటే ఇంకో ఈయన ఏంటి ఉస్తాద్ రషీద్ అనే ఖాన్ అనే ఆయన హిందుస్థానీ క్లాసికల్ వాకలిస్టు అనమాట. ఈయన హిందుస్థానీ క్లాసికల్ వాకలిస్ట్, ఈయన దీనికి సంబంధించిన ఆయన ఉస్తాద్ రషీద్ ఖాన్. రీసెంట్గా చనిపోయారు, ఆయనకి ఉత్తరప్రదేశ్ అనమాట ఆయనది. ఈ is related to Rampur Sehwan gharana. Gharana ఇది ఒక సాంగ్లో ఒక టైప్ అనమాట ఇది.
రాంపూర్ సేస్వాన్ ఘరానా ఒక టైప్లో ఘరానా. ఈయన ఈ సాంగ్స్ పాడతాడు అనమాట. ఈ దీనికి సంబంధించిన ఈ ఘరానాకు సంబంధించి ఈయనకి పద్మశ్రీ, పద్మ విభూ పద్మ అవార్డు వచ్చినాయి. అయ్యి మీరు ఇటువంటివి ఎలా గుర్తుంటాయి సార్, వాళ్ళ పేర్లు కూడా మనం సరిగ్గా పలకం కదా అని ఒక నాకు ఫస్ట్లో అలా అనిపించింది. బట్ రెండు మూడు సార్లు అలాంటివి చూసారనుకోండి మీరు ఆటోమేటిక్గా గుర్తుండిపోద్ది వాళ్ళ పేర్లు. ఎందుకంటే మనకి ఒక్క ఛాన్స్ కూడా వదులుకోకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మన మనం వేరే సబ్జెక్ట్లో ఏమైనా ఒక మార్కు మిస్ అయినా సరే సో ఇటువంటి దాంట్లో కవర్ చేసుకోవచ్చు అనమాట. మనకి point one, point two, point త్రీలో పోయిన వాళ్ళు కూడా ఉంటారు ఎగ్జామ్ రాక ఎగ్జామ్ అది ఎం సెలెక్ట్ అవ్వకుండా. సో ఇటువంటివి కూడా పర్టికులర్గా కూడా చదివితే, చదివడం అంటే కాదండి, మీరు డైలీ డైలీ కన్సిస్టెన్సీగా ఇంకా వేరే మైండ్ డైవర్ట్ అవ్వకుండా కాంపిటేటివ్లో ఎగ్జామ్లోకి వచ్చి కరెక్ట్గా చదివితే మీరు ఎయిట్ మంత్స్ నుంచి వన్ ఇయర్లోకి ఈజీగా జాబ్ కొట్టేయచ్చండి. మీరు కన్సిస్టెన్సీ ఉండాలి. ఇంకోటి నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉండాలి. సిలబస్ అంతా కవర్ చేసుకొని నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉండాలి. ఓకే అండి, అది ఒకరోజు డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు ఉస్తాద్ రషీద్ ఖాన్ అనే ఆయన హిందుస్థానీ క్లాసికల్ వాకలిస్ట్. ఈయన దేనికి సంబంధించిన వాడు? రాంపూర్ షేస్వాన్ ఘరానా. ఈయనకి పద్మశ్రీ, పద్మ అవార్డ్స్ వచ్చింది. సో అందుకే ఇంపార్టెంట్ ఈయన ఉస్తాద్ రషీద్ ఖాన్, ఉత్తరప్రదేశ్కి సంబంధించిన ఆయన. Denmark introduces green fuel alliance in India. Actually మనకి మామూలుగా మనం పెట్రోలు, డీజిలు ఇవన్నీ వాడుతాం కదా, గ్యాసోలిన్. యాక్చువల్లీ అలా వాడడం వల్ల మనకి కార్బన్ ఉద్గారాలు ఎక్కువైపోతున్నాయి. కార్బన్ బాగా కార్బన్ డైఆక్సైడ్, కార్బన్ మోస మోనాక్సైడ్ ఇవన్నీ అవడం వల్ల మనకి global warming, green house gases పెరిగిపోతున్నాయి. దానివల్ల గ్లోబల్ వార్మింగ్ వచ్చేస్తుంది. మనకు వేడి రోజు సంవత్సరం సంవత్సరం వేడి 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 పెరుగు వేడి పెరిగిపో పెరిగిపోతుంది. ఇది మనకే డేంజర్, మనకే కాదు మొత్తం చెట్లకి, పక్షులకి, అన్నిటికీ చాలా డేంజర్ అనమాట. సో దానికోసం మన ప్రపంచ దేశాలు గ్రీన్ గ్రీన్ ఫ్యూయల్స్ను వాడడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి అన్నమాట, గ్రీన్ ఫ్యూయల్స్. సో ఆ ఇంపార్టెన్స్లో డెన్మార్క్ అనేది ఇండియాలో గ్రీన్ పూల్ ఇండియాతో గ్రీన్ ఫ్యూయల్ అలయన్స్ అనేది ఇంట్రడ్యూస్ చేసిందనమాట. ఇప్పుడు గ్రీన్ ఫ్యూయల్స్ అంటే ఏంటి? C N G gases, compress natural gases, biomass నుంచి తీస్తారు కదా, బయోమాస్ నుంచి అవి ఆ గ్రీన్ ఫ్యూయల్స్ అంటే వాటి వల్ల ఎక్కువ మనకి పొల్యూషన్కి, అదే మన ఎన్విరాన్మెంట్కి పెద్దగా ఏమి ఎఫెక్ట్ ఏమి ఉండదు. సో మనకి సస్టైనబుల్గా మనకి మనం మన పనులు మనం చేసుకోవచ్చు, వాహనాలు వాడుకోవచ్చు, పొల్యూషన్ కూడా మనం ఎక్కువ ప్రొడ్యూస్ చేయమన్నమాట. అందుకని ఇప్పుడు క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే which which country introduce introduces green fuel alliance with India అంటే డెన్మార్క్. డెన్మార్క్ ఇంట్రడ్యూస్ చేసిందనమాట. మీకు మొన్న చెప్పాను స్కాండినేవియన్ కంట్రీస్ అలాగని, ఇది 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 కూడా స్కాండినేవియన్ కంట్రీ అదండి. Denmark initiated green fuel alliance, ఇది ఎక్కడైనా యూరోప్లో ఉంటాయి Scandinavian countries. Denmark introduces green fuel alliance in India to aid collaboration between India and Denmark in sustainable energy solutions. Sustainable అంటే సస్టైనబుల్ అంటే ఏంటి? వాతావరణానికి ఎటువంటి ఇబ్బంది కలిగించుకుంటా మనం డెవలప్ అవడమే సస్టైనబుల్ సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటారు, సస్టైనబుల్ ఎనర్జీ సొల్యూషన్స్ అంటారు. సస్టైనబుల్ అంటే అదే మీనింగ్. సస్టైనబుల్ ఎనర్జీ సొల్యూషన్స్కి కొలాబరేషన్ పెంచుకోవడానికి ఇండియా అండ్ డెన్మార్క్ సహ సహ సహకారాన్ని పెంపొందించుకోవడానికి. Green fuel alliance in India alliance with India's glow goal of achieving. ఇది ఇంపార్టెంట్ అని యాక్చువల్లీ మనం ఇండియా అనేది ఒక టార్గెట్ పెట్టుకుంది. ఏమి target? Carbon neutrality. Carbon neutrality by రెండు వేల టూ థౌజండ్ సెవెంటీ అనమాట. కార్బన్ న్యూట్రాలిటీ అంటే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం కార్బను ఫిఫ్టీ ఒక ఫిఫ్టీ ప్రొడ్యూస్ చేస్తున్నామంటే ఫిఫ్టీ ప్రొడ్యూస్ చేస్తున్నామంటే ఆ ఫిఫ్టీ కూడా కన్జ్యూమ్ అయిపోవాలి. అంటే I mean నువ్వు ఎంత ప్రొడ్యూస్ చేస్తున్నావో నువ్వు ఈ ఈ సస్టైనబిలిటీ ఈ సస్టైనబిలిటీ ఉంది కదా, అదే మనం ఈ ఎన్విరాన్మెంట్ని కాపాడుకోవడానికి ఫిఫ్టీని కన్జ్యూమ్ చేసేసుకోవాలి. అంటే అది వాత ఎన్విరాన్మెంట్లోకి వెళ్ళకూడదు. అంటే ఇది పాజిటివ్ అనుకోండి, ఇది నెగిటివ్. ఇది మనం గ్రీ ఎక్కువ మనం సస్టైనబుల్గా ఉంటే మన వాతావరణం ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. అంటే మన మన ఎన్విరాన్మెంట్లో కార్బన్ తగ్గుతూ ఉంటుంది. తగ్గుతూ ఉందంటే మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ ప్లస్ అనుకోండి, మనం మంచిగా ఉంటే గ్రీన్ ఫ్యూల్ వాడి గ్యాస్ ఆయిల్ అది తగ్గించేసి మంచిగా చెట్లు అది పెంచి చేస్తున్నాం అనుకోండి, మనకి ఫిఫ్టీ పెరిగింది అనుకో. మనం మనకి ఎప్పుడైనా దేశం డెవలప్ అవుతుందంటే ఇండస్ట్రీసు మంచి ఇండస్ట్రీస్ వల్ల బాగా ఎక్కువ గ్రీన్ హౌస్ గ్యాసెస్ వస్తుంటాయి కదా, అది మన మైనస్. ఇది పాజిటివ్, ఇది నెగిటివ్, ఈ రెండు క్యాన్సిల్ అయిపోతే జీరో అయిపోద్ది. అంటే ఇదే కార్బన్ న్యూట్రాలిటీ. న్యూట్రాలిటీ అంటే ఏంటి అంటే మనం ఎంత ప్రొడ్యూస్ చేస్తున్నామో అంత దాన్ని కన్జ్యూమ్ చేసేవాలి. I mean బయట వాతావరణంలోకి పంపించకూడదు, అదే న్యూట్రాలిటీ. మనం ఎంత చేస్తున్నామో అంటే అంత చేసేవాలి. ఇప్పుడు ఎలా అంటే మనం యాభై రూపాయలు సంపాదించాం, ఆ యాభై రూపాయలు ఖర్చు పెట్టేసాం అంటే అది న్యూట్రాలిటీ. మన దగ్గర ప్రజెంట్ ఎలా ఫస్ట్లో ఎలా ఉన్నాం, సంపాదించక ముందు ఎలా ఉన్నామో, సంపాదించిన తర్వాత ఖర్చు పెట్టేసిన తర్వాత అలాగే ఉన్నాం. సో అది న్యూట్రాలిటీ అనమాట. అది కార్బన్ న్యూట్రాలిటీ అనేది మనం టార్గెట్ ఎప్పుడు పెట్టుకున్నాం, ఎప్ మన అలా అచీవ్ అవ్వడానికంటే టూ థౌజండ్ సెవెంటీకి అలా పెట్టుకున్నాం అనమాట. టూ థౌజండ్ సెవెంటీకి మనం టార్గెట్ పెట్టుకున్నాం, అప్పటికి మనం అచీవ్ అవ్వగలం. ఎంత ప్రొడ్యూస్ చేసామో దాన్ని అంతలోకి దాన్ని అంత అంత నాశనం చేసేస్తాం అనమాట. ఈ కార్బన్ని నాశనం చేసేయడం అంటే అంత తగ్గించేసుకుంటాం. ఇప్పుడు యాభై యాభై పర్సెంటేజ్ నువ్వు ప్రొడ్యూస్ చేస్తే ఆ యాభై పర్సెంట్ తగ్గించేసుకునే శక్తి మనకి రెండు వేల డెబ్బైలోకి వస్తుంది అనమాట కార్బన్ న్యూట్రాలిటీ. అది ఇది ఇంపార్టెంట్. డేట్ అడుగుతాడు, ఎలా అడుగుతాడు? India goal of achieving carbon neutrality by which year అని అడుగుతాడు అనమాట. టూ థౌజండ్ సెవెంటీ, రెండు వేల డెబ్బై, అది గుర్తుపెట్టుకోండి ఈ ఇయర్. కార్బన్ న్యూట్రాలిటీ అంటే మీకు చెప్పాను, అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. అదే డెన్మార్క్ యొక్క గోల్ ఎప్పుడు టూ థౌజండ్ మనకన్నా టూ ఇయర్స్, ఎందుకంటే డెన్మార్క్ అనేది చాలా చిన్న country plus already developed developed country. So దాని మనకన్నా ఒక రెండు ఇరవై సంవత్సరాల ముందే పెట్టుకుంది దాని యొక్క టార్గెట్. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే India army declared twenty రెండు వేల ఇరవై నాలుగు as year of technology absorption. Technology absorption అంటే టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం, మనం టెక్నాలజీకి అలవాటు పడడం అనమాట. ఇప్పుడు మనం మన దేశం ఎంత త్వరగా అప్డేట్ అయితే టెక్నాలజీకి అంత త్వరగా మనం డెవలప్ అవుతాం అనమాట. అలాగే ఇండియన్ ఆర్మీ రెండు వేల ఇరవై నాలుగుని ఎలా డిక్లేర్ చేసుకుంది మనం, ఎందుకంటే ఆల్రెడీ జనవరి కదా, సో జనవరి వల్ల జ జనవరి, సో ఇది స్టార్టింగ్ ఇయర్, ఫస్ట్ స్టార్టింగ్ ఇప్పుడే కదా మనం టార్గెట్లు ఏమన్నా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ ఇయర్లో నేను అది సాధించాలి ఇది సాధించాలి అని అనుకుంటాను చూడు. అలాగే ఇప్పుడు ఇండియన్ ఆర్మీ ఏం పెట్టుకుంది, ఇయర్ ఆఫ్ టెక్నాలజీ అడాప్షన్. మనం టెక్నాలజీకి అలవాటు పడటం, ఈ ఈ ఇయర్ ఆఫ్ ఇయర్ ఆఫ్ టెక్నాలజీకి అలవాటు పడడం అని ఇండియన్ ఆర్మీ అది డిక్లేర్ చేసుకుంది అన్నమాట. ఏంటి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలా అడుగుతాడంటే Indian army declared twenty twenty four as as అలాగనే కింద year of technology adoption, year of అలాగే సమ్ ఆప్షన్లు ఇస్తాడు. సో మీరు ఇయర్ ఆఫ్ టెక్నాలజీ అడాప్షన్ పెట్టుకోవాలి. ఇండియన్ ఆర్మీ డే ఎప్పుడు జరుపుకుంటామంటే జనవరి ఫిఫ్టీన్త్న, ఎవ్రీ ఇయర్ జనవరి ఫిఫ్టీన్త్న జరుపుకుంటాం. ఇప్పుడు శీతలదేవి శీతలదేవి ఇప్పుడు యాక్చువల్లీ నేను ఆల్రెడీ మీకు స్పోర్ట్స్ అవార్డ్స్ అదే national sports awards already explain చేసి ఒక వీడియో ఈరోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ వస్తుంది నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్ గురించి. Arjun awards, Dronacharya awards, Dhyan Chand Khel Ratna awards, Dhyan Chand award, పురస్కార ప్రోత్సాహన అవార్డు, ఖేల్రత్న పురస్కార అవార్డ్స్, ఇవన్నీ ఒక వీడియో చేశానండి. అబ్దుల్ కలాం యూనివర్సిటీ అవార్డ్స్ మొత్తం నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్ మొత్తం సిక్స్ ఉంటాయి. ఆ సిక్స్ కలిపి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవాళ సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ మీకు అప్లోడ్ అవుతుంది. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే శీతలదేవి అంటే ఆవిడ చాలా ఇదండి, she the girl, చేతులు ఉండవు, చేతులు లేవు ఆవిడకి, అయినా she the para athlete, అది ఆర్చరే, ఆర్చర్ అనమాట ఆవిడ. ఆర్చర్ ఫస్ట్ ప్రపంచంలోనే first armless women archer won the Arjun award. అంత ప్ర అర్జున్ అవార్డు ఆవిడకి వచ్చిందండి. ఈవిడికి ప్రతి ఎందుకు చెప్తున్నా అంటే ఈవిడ చాలా ఇంపార్టెంట్. జమ్మూ కా ప్రతి ఆల్రెడీ ఈవిడ పేరు రెండు మూడు సార్లు మెన్షన్ చేశాను పాత వీడియోస్లో. శీతలదేవి ఎందుకు ఇటువంటి క్వశ్చన్లు అడుగుతాడు. ఇప్పుడు అర్జున్ అవార్డ్స్ మొత్తం ఇరవై ఆరు అవార్డ్స్ ఇచ్చారండి. ఇప్పుడు ఇరవై ఆరు అవార్డ్స్లో పేర్లు మొత్తం గుర్తుపెట్టుకోవడం మనకు చాలా కష్టం, చాలా కష్టం ఒక స్టూడెంట్ అనే దానికి. అనవసరమైన స్టఫ్ను మొత్తం మనం మైండ్లో పెట్టుకొని మైండ్ మైండ్ ఖరాబ్ చేసుకోకుండా ఇటువంటి మెయిన్ మెయిన్ పర్సన్స్ ఉంటారు చూడు, వాళ్ళు గుర్తుపెట్టుకుంటే ఈజీగా మనం ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ అవ్వకుండా పెట్టవచ్చు అనమాట. శీతలదేవి ఆవిడ world first armless women archer won the Arjun award. ఈవిడికి జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన ఆవిడ అనమాట, పారా ఆర్చర్, చేతులు లేవు ఆవిడకి. ఈ యాక్చువల్లీ ఈవిడ ఎప్పుడు బాగా న్యూస్లోకి వచ్చిందంటే స్క్రిప్టెడ్ పారా ఏషియన్ గేమ్స్లో ఈవిడికి ఎక్కడ ఎప్పుడు జరిగినాయి para Asian games twenty twenty three China హుజంగ్ హుగ్జోవ్లో జరిగినాయి అనమాట చైనాలో. అది she own రెండు గోల్డ్ మెడల్స్ ఒక సిల్వర్ మెడల్. అప్పుడు బాగా ఈవిడ న్యూస్లోకి వచ్చిందనమాట. అప్పుడు దాకా చిన్నప్పుడు ఈవిడ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి చేసి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి అన్నీ కాళ్ళు కాళ్ళుతో ఆర్చరీని వేయడం అంటే చాలా కష్టం, చాలా కష్టం అండి. అంత బాగా ప్రభుత్వం ఈవిడికి టూ గోల్డ్స్ వన్ సిల్వర్ వచ్చింది. ఈవిడ కష్టాల ముందు మన కష్టాలు పెద్ద ఏం ఉండవు. ఫస్ట్ మనకు అర్జున్ అవార్డు ఫస్ట్గా వచ్చింది ఈవిడికి. ప్రపంచంలోనే armless women to receive Arjuna award అనమాట. ఇదండి. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే first Indian women Divya Kirti Singh. ఇది అర్జున్ అవార్డుకి సంబంధించి, ఈవిడ కూడా అర్జున్ అవార్డుకి సంబంధించే. Divya Kirti Singh won Arjuna award, first Indian women. ఎందులోని? ఈక్వెస్ట్రియన్. ఈక్వెస్ట్రియన్ అంటే ఇంకో ఎలా ఉంటుంది, ఎలా అంటే గుర్రాలతో ఇప్పుడు ఎలాగా కట్టేస్తారు, ఎలా ఎలా ఉంది ఎలా ఉందనుకోండి, ఆ గుర్రంతో ఎలా దూకి మళ్ళీ ఎలా దూకి ఎలా దూకుతారు కదా, అది అదే ఈక్వెస్ట్రియన్. ఈక్వెస్ట్రియన్ అంటే ఇది గుర్రాలు ఎలా ఎలా దూకుతుంటాయి, అదే ఈక్వెస్ట్రియన్ గేమ్ అంటే. ఇప్పుడు క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే దివ్యా కీర్తి సింగ్ రీసెంట్గా అర్జున్ అవార్డు వచ్చింది, he is the first women in equestrian. Equestrian గేమ్కి సంబంధించి ఫస్ట్ ఉమెన్ అనమాట ఈ గేమ్ కేటగిరీ నుంచి. ఆవిడ Divya Kirti Singh is related to which game అని అడుగుతాడు ఈక్వెస్ట్రియన్. ఇంకోటి ఏం అడుగుతాడంటే who is the first women in equestrian game to receive Arjuna award, Divya Kirti Singh. So ఇటువంటి గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా ట్వంటీ సిక్స్ గుర్తుపెట్టుకోవాల్సిన లేదు, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాలి. మహమ్మద్ షమి ఉన్నారు, హీఈస్ the cricketer, ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు అది. మ్యాక్సిమం క్రికెట్ మ్యాక్సిమం మనం అందరం ఫాలో అవుతాం కనుక క్రికెట్ ఆయన మహమ్మద్ షమి గురించి ఈజీగా చెప్పేస్తారు ఎవరైనా. బట్ ఎన్ని మొత్తం అర్జున్ అవార్డ్స్ ట్వంటీ సిక్స్ ఇటువంటి మెయిన్ మెయిన్ పర్సన్స్ గుర్తుపెట్టుకున్నారనుకోండి, శీతల్ దేవి గురించి, దివ్య కీర్తి సింగ్ గురించి గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా మీరు ఈజీగా ఆన్సర్ పెట్టేయవచ్చు ఎగ్జామ్లో. ఫస్ట్ ఉమెన్ యాక్చువల్లీ మనకి ఈవిడ ఈక్వెస్ట్రియన్ గేమ్లో గెలిచిందనమాట. Actually first women receive Arjuna award. Arjuna award first ఎవరికి వచ్చిందండి? స్టెఫీ డి సౌజా, హాకీ హాకీ గేమ్లో వచ్చిందనమాట. హాకీ గేమ్ రిలేటెడ్ ఈవిడ ఈవిడ ఫస్ట్ ఉమెన్ అనమాట టు రిసీవ్ అర్జున్ అవార్డు. ఈవిడ దివ్య కీర్తి సింగ్ అనేది ఆవిడ ఈక్వెస్ట్రియన్ గేమ్కి సంబంధించి ఫస్ట్ ఆవిడ ఈక్వెస్ట్రియన్ గేమ్లో ఇప్పుడు దాకా ఎవరు ఏ ఉమెనో ఈ అవార్డు రాలేదు అర్జున్ అవార్డు, ఈవిడికి మాత్రమే వచ్చింది. ఈవిడైతే టోటల్గా టోటల్ అన్ని గేమ్స్లో కలిపి Stephen D Souza first women to receive Arjuna award, ఆవిడ హాకీకి సంబంధించి అనమాట. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే Ayodhya Hanuman Garhi Besan Laddu receives G I tag. ఈ జిఐ ట్యాగులు చాలానే ఉంటాయండి న్యూస్లో, చాలా ప్రతిసారి న్యూస్లో ఉంటుంది G I tag G I tag G I tag వచ్చింది. అలాగని క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే ఇలాగ కొన్ని ఆ ఐటమ్స్ ఇచ్చి ఆ ఏ స్టేట్కి సంబంధించి అని అడుగుతాడనమాట. ఇప్పుడు రీసెంట్గా ఈ మీరు ఎప్పుడెప్పుడో చాలా జిఐ ట్యాగులు ఉంటాయి, ఏం గుర్తుపెట్టే అవసరం లేదు. రీసెంట్గా రెండు వేల ఇరవై మూడు ఎగ్జామ్ ఎగ్జామ్ ముందు ముందులో ముందు ఒక six months one year back ఏ జిఐ ట్యాగులు వచ్చినాయి, మహా అయితే ఒక ఇరవై ఐటమ్స్ ఉంటాయి, ఇరవై ఇరవై ఐటమ్స్. ఆ ఇరవై ఐటమ్స్ ఏ స్టేట్ గురించి, ఏ స్టేట్ నుంచి అలాగని మీరు చదువుకుంటే చాలు, మీరు ఇవన్నీ ఇష్టం వచ్చిన చదివే అవసరం లేదు. నేను అప్పుడు ఎగ్జామ్ ముందుకి నేను మొత్తం మీకు ఎలా చెప్పాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రతిదీ ఇంపార్టెంట్ నేను ప్రొవైడ్ చేస్తుంటాను, మీరు ఏం కంగారు పడే అవసరం లేదు. ఏంటంటే మీరు జస్ట్ జనరల్గా చదువుకుని వెళ్ళిపోండి, ఎందుకంటే ఇంకా మనకి నోటిఫికేషన్ లేదు. అలాగే నోటిఫికేషన్ లేదు అలాగని చదువుకుంటూ ఉంటే చాలా తప్పు. నోటిఫికేషన్ వచ్చాక చదువుతాను అంటే అది మీరు అది చాలా బ్యాడ్ హ్యాబిట్ అండి. ఎప్పుడు మనం రెడీగా ఉండాలి, నోటిఫికేషన్ వస్తే ఇంకా నాకు పక్కా జాబ్ వచ్చేసినట్టే అన్నట్టు ఉండాలన్నమాట, అలా ఉండాలి. అలాగని ఈ ఎగ్జామ్కే పర్టికులర్గా ప్రిపేర్ అవుతాను అంటే మీరు టార్గెట్ ఎలా ఉంటుందంటే అన్ని ఎగ్జాము రాసేసే అన్ని ఎగ్జామ్స్ రాసేవాలి, బట్ ఒక ఎగ్జామ్కే చదవాలి. అంటే ఇప్పుడు సపోజు నేను ఎలా అంటే నా టార్గెట్ అప్పుడు ఎస్ఎస్సికి సి ఎస్ఎస్సి సిజిఎల్కి రైల్వేకి ప్రిపేర్ అయ్యేవాడిని. ప్రిపేర్ అవుతూ ఈ రెండు ఎగ్జామ్స్కి మాత్రమే చదివేవాడిని, బట్ ఎగ్జామ్స్ అన్నీ రాసేవాడిని, బ్యాంకింగ్ రాసేవాడిని, ఇవన్నీ ఈ రాసేవాడిని, స్టేట్ ఎగ్జామ్స్ పడితే రాసేవాడిని. ఇవన్నీ ఇలా రాసేస్తే మీకు ఒక ధైర్యం వచ్చేస్తుంది. రా ధైర్యం రావడం వల్ల ఈజీగా క్రాక్ చేసేస్తారండి. ఎగ్జామినర్ ఎలా బిట్స్ ఇస్తాడు, ఇవ్వగలడు, ఎలా ఇస్ ఎలా ఇచ్చే ఎలా ఇస్తాడేమో అలాగని ఒక సెంటెన్స్ చదివితే మీకు మీరే ఒక బిట్లు ఫామ్ చేసేసుకుంటారు. కొద్దిగా మీరు ఒక eight months to one year కష్టంగా కష్టపడితే మీ జాబ్ మాత్రం జాబ్ మీ చేతిలో ఉంటుందండి. అదండి ఈ అయోధ్య అయోధ్య హనుమాను గారి బీసంద లడ్డు జీ రీసెంట్గా జిఐ ట్యాగ్ వచ్చిందనమాట. మనకి జిఐ రిజిస్ట్రీ జిఐ రిజిస్ట్రీ ఎక్కడ ఉందండి? రిజిస్ట్రీ చెన్నైలో ఉంది. Chennai G I geographical indication registry headquarters ఎక్కడ? చెన్నై, చెన్నై తమిళనాడు. ఇదండి. ఆల్రెడీ మీకు ఎకనామిక్స్ క్లాస్ సెకండ్ది ఇంపార్టెంట్ టాపిక్ ఎక్స్ప్లె అప్లోడ్ చేసాం ఛానల్లో, అది కూడా మీరు చూడండి. ఓకే అండి, ఇది ఈ పీడిఎఫ్ మీకు యాప్లో అప్లోడ్ చేస్తాను, కింద డిస్క్రిప్షన్లో ఉంది, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఓకే అండి, thanks.